వెంగళరాయసాగరం నీటిని విడుదల చేసిన మంత్రి గుమ్మడి సంధ్యారాణి. పార్వతీపురం మన్యం జిల్లా మక్కువ మండలం వెంగళరాయసాగరం జలాశయం నుండి పంట పొలాలకు రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మరియు మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి నీటిని విడుదల చేశారు. జలవనరుల శాఖ ఏర్పాటు చేసిన కార్యక్రమంలో భాగంగా మక్కువ మండలంలో జలాశయం వద్ద బుధవారం నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రతి ఎకరాకు నీటి సౌకర్యం కల్పించాలని ప్రభుత్వ ఉద్దేశమన్నారు. జిల్లాలో నీటి వనరులు ఉన్నాయని, వాటిని సద్వినియోగం చేసుకుని లాభదాయక పంటల దిశగా అడుగులు వేయాలని కోరారు. ఖరీఫ్ పంటకు నీటిని అందించుటకు వివిధ జలాశయాల నుండి నీటిని విడుదల చేశామని ఆమె తెలిపారు. నీటి వనరులతో బంగారు భూముగా తయారు చేయాలని, తద్వారా అధిక దిగుబడులు సాధించి ఆదాయం వృద్ధి చెంది కుటుంబాల జీవన స్థితిగతులు మారతాయని అన్నారు. రైతులు తమ భూముల్లో ఏ పంట వేయాలి, ఎటువంటి విత్తనాలు వినియోగించాలి, ఏ విధమైన ఎరువులు వాడాలి అని స్పష్టమైన అవగాహన ఉండాలని ఆమె చెప్పారు. ప్రభుత్వం సకాలంలో విత్తనాలు, ఎరువులు అందిస్తుందని తెలిపారు. ఆధునిక వ్యవసాయ పరికరాలు అందుబాటులోకి తేవటం జరిగిందని, దీనిని రైతులు సద్వినియోగం చేసుకోవాలని ఆమె పిలుపునిచ్చారు. జైకా నిధులతో ప్రాజెక్టు ఆధునీకరణ పనులు జరుగుతున్నాయని తెలిపారు. హెడ్ వర్క్స్లో మట్టి కట్ట, రక్షణ గోడ, జనరేటర్ రూమ్, గేట్ల మరమ్మతులు, ప్రధాన కాలువ తూములు మరమ్మతులు చేయటం జరిగిందని వివరించారు. కాలువల్లో 38.545 కిలోమీటర్ల లైనింగ్ పనులకు దాదాపు 9 కిలోమీటర్ల లైనింగ్ పనులు చేపట్టడం జరిగిందని ఆమె పేర్కొన్నారు. దీనివలన అనవసర లీకులు లేకుండా వృధా నీటిని అరికట్టి చివర భూములకు నీరు సమృద్ధిగా అందించుటకు అవకాశం ఉంటుందని చెప్పారు. వెంగళరాయసాగరం ప్రాజెక్టు పూర్తి నీటి నిల్వ సామర్థ్యం 1.683 టీఎంసీలు కాగా 24,700 ఎకరాల ఆయకట్టుకు సాగునీరు సరఫరా చేయటం జరుగుతోంది. జలాశయం కింద మక్కువ మండలంలో 14,798 ఎకరాలు, బొబ్బిలి మండలంలో 6,178 ఎకరాలు, సీతానగరం మండలంలో 3,724 ఎకరాలు సాగు అవుతుంది. కుడి ప్రధాన కాలువ ద్వారా 306 క్యూసెక్కుల నీటితో 16,150 ఎకరాలకు, ఎడమ ప్రధాన కాలువ ద్వారా 193 క్యూసెక్కుల నీటితో 8,550 ఎకరాలకు నీరు సరఫరా అవుతోంది. ప్రస్తుతం జలాశయంలో 1.25 టీఎంసీల నీరు ఉంది. నీరును ఆయకట్టదారులు పొదుపుగా వాడుకోవటం వలన ఖరీఫ్కు నీరు సమృద్ధిగా సరిపోతుంది. ఈ కార్యక్రమంలో బొబ్బిలి పార్వతీపురం శాసనసభ్యులు ఆర్వీఎస్కేకే రంగారావు, బోనెల విజయచంద్ర, జలవనరుల శాఖ పర్యవేక్షక ఇంజనీర్ why Rajarajeshwari, కార్యనిర్వాహక ఇంజనీర్ are Appalanaidu తదితరులు పాల్గొన్నారు.
ఉన్నారు.
ఓం నమో అగ్రమే అవధవ్యాసం ధరోపగం భవ. ఓం భవకం శుభ ఓం మహ ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం సత్యభవరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః. ఓం నమో హిరణ్యం భవత. ఓం నమో భగవతే రుద్రాయ. ఒక సెకండ్, ఒక్క సెకండ్, ఒక్క సెకండ్ వేయండి పూలు. ఓ కలసమ బ్రహ్మ ప్రియంతమా రాజ్యం వచ్చన్నవ్యా భవతలోకం నమో వయం వైశ్రవణాయ కుర్మహే సమయ కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం బ్రహ్మత్వం ప్రజాపతి హేతుం తదా పాపో జ్యోతిరసోమృతం బ్రహ్మభోర్భవస్సర్వరం హిరణ్యవర్ణాభరణీం సువర్ణ రైతస్రయాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ గంగాదేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. కొబ్బరికాయ ఇవ్వండి.
ఒకసారి అలా ఆపేసి ఒకసారి చూడండి మేడం. జస్ట్ అలా ఒక 1 మినిట్. Right sir.
నమో బలాయ నమో బలప్రమదనాయ నమో మనోన్మనాయ నమః. ఆకలశేషు దావతే పవిత్రే పరిశిచ్యతే ఉగ్ధేరజ్ఞేష వర్ధతే ఆపో వాయుదకం సర్వం స్వభూతాన్యాప అన్నమాపమృతమాప సమ్రాడాప విరాడాప చందాగుష్యాపో యజో గుష్యాపో సత్యమాపో కలశమే సర్వగ్నే అవధవ్యాసంధరోపగం భవ. ఆకలశేషు వేయండి. అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. హిరణ్యవర్ణామరణీం సువర్ణ రైతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ గంగాదేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
పసుపు కుంకుమ అలా అక్కడ ఉండాలి కదా. అలాగే ఉంది కదా.
ఓం శ్రీ గంగాయాం సర్వదేవతీం భార్య.
అక్కడ ఉన్నాయి. పంపియండి అమ్మా, మరెందుకు పంపియండి.
బ్రదర్ అక్కడ.